రైతులకి మేలు చేసిన నాయకుడు ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ పార్టీ అని రాష్ట్రంలో ఏ రైతుని అడిగినా కానీ కులమత భేదం లేకుండా, పార్టీకి సంబంధం లేకుండా ఈ మాట బల్లగుద్ది చెప్తారు. ఇది 100కి 100% నిజం. ఎందుకంటే 2019 నుంచి 2024 లాస్ట్ దాకా జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలిస్తే, ఈ పరిపాలించిన టైంలో రైతులు చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నారు. వర్షాలు టయానికి పండిని, అదేవిధంగా పండించిన పంటకి మద్దతు ధర, అదేవిధంగా రైతులకి అన్ని విధాల విత్తనాలు అందించడంలో కానీ, రైతు భరోసా అందించడంలో కానీ చాలా అంటే చాలా సపోర్ట్గా రైతే రాజులాగా జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించారు. ఎంత అద్భుతం అంటే రైతులు ఎలా ఉన్నారంటే చాలామంది మాకు జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే బాగుండు, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మేము చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నాం. మిర్చి ఇప్పుడు ఏదైతే మిర్చి రైతులు కానీ బాధపడుతున్నారో, గతంలో మిర్చి మేము పంట వేసిన వాళ్ళం చాలా సంతోషంగా ఉన్నాం, రేట్లు కానీ చాలా బాగుంది, అద్భుతంగా ఉంది, మాకు జగన్మోహన్ రెడ్డి గారే కావాలనే విధంగా ఈరోజు రైతులు ప్రతి ఒక్క రైతు అనుకుంటున్నారు. ఏది పార్టీకి సంబంధం లేకుండా, కులమత భేదం లేకుండా ప్రతి ఒక్కరు అనుకుంటారు. రైతు ఏదైతే పొలం పనిచేసే ప్రతి ఒక్కరూ మా పార్టీ ఆ పార్టీ అనేది లేకుండా మాకు జగన్మోహన్ రెడ్డి గారు ఉంటేనే మేలు జరిగింది అనే విధంగా అనుకుంటున్నారు. అయితే ఇప్పుడు ఒక వాల్ పోస్టర్ వదిలారు, ఏదైతే కూటమి ప్రభుత్వం మిర్చి దొంగ జగనే అని, మిర్చి దొంగ జగన్ అని వేశారు కదా, అది జగన్ ఎలా అవుతారు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు గతంలో మిర్చి రైతులకి అండగా ఉండి ప్రతి ఒక్క పంటకి మద్దతు ధర తెలిపి రైతులకు అండగా నిలబడ్డారు. కనీసం ఇప్పుడు 9 నెలలు అవుతున్న కూటమి ప్రభుత్వం రైతులకు చేసిన మేలు ఏదైనా ఒక్కటంటే ఒకటైనా ఉందా? ఉదాహరణకి నిన్న గుంటూరు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నాడనే ముందు తెలిసిన తర్వాత బాబు గారు ఢిల్లీకి లేఖ రాశాడే తప్ప, ముందు ఏదైతే జగన్మోహన్ రెడ్డి రాకముందు కానీ ఎప్పుడైనా మీరు ఢిల్లీకి లేఖ రాశారా? అసలు రైతులను పట్టించుకున్నారా? మిర్చి రైతులకి ఏ రోజైనా అండగా నిలబడ్డారు? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరు మిర్చి యార్డుకి వెళ్తున్నారని తెలిసిన తర్వాత ఢిల్లీకి లేఖ రాశారే తప్ప ఇంతకుముందు ఈ 9 నెలల్లో రైతులకి ఏ ఒక్క మంచి పనైనా చేశారా? సినిమా టికెట్ రేట్లు పెంచడంలో హడావుడిగా పెంచేశారు. మద్యం రేటు పెంచడంలో ఏం ఆలోచించకుండా మద్యం రేట్లు పెంచేయచ్చు. కానీ మా రైతు కష్టపడి పండించిన పంటకి మద్దతు తెలపడానికి, రేటు పెంచడానికి అస్సలు దానికి కనీసం మద్దతు కానీ తెలపలేని పరిస్థితి అయిపోయింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మిర్చి దొంగ జగన్మోహన్ రెడ్డి గారు అని పోస్టర్లు వేయడం, జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందలు వేయడం, ఇవన్నీ చేస్తున్నారే తప్ప ఏ రోజైనా రైతును పట్టించుకొని రైతుకు అండగా నిలబడి రైతు పండించిన పంటకి ఆ మద్దతు తెలిపి రైతుకి ఏదైనా న్యాయం చేశారా?
ఏ కాడికి జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందలేసి జగన్మోహన్ రెడ్డి గారి మీద తప్పుడు ప్రచారం చేయడంలో లీనమైపోయారు. కానీ రాష్ట్రం గురించి, రాష్ట్రంలో మనం రాష్ట్రం కోసం ఏం చేస్తున్నాము, రాష్ట్రంలో ఏదైతే మనం హామీలు ఇచ్చామో హామీలను నెరవేర్చుదామనే విధంగా ఏ రోజు చూడలే. ఏ కాడికి జగన్మోహన్ రెడ్డి గారిని, వైసీపీ పార్టీని అణచివేయాలా, తొక్కివేయాలనే ప్రయత్నమే చేస్తున్నారే తప్ప మరొకటి లేదని స్పష్టంగా అర్థమైపోతుంది.